ఎర్ర ఎర్రగుంట్ల సీఐ గారు విశ్వనాథ్ రెడ్డి సార్ గారిని కానీ మనము స్వాగతం పలుకుతున్నాము. ఇప్పుడు ఎందుకంటే ఇది చాలా కష్టతరమైనది. మీ ఆశ్రమం నడపడం అంటే ఆల్రెడీ ఏంటంటే చాలా మనం కష్టాలు ఎదుర్కొంటున్నాము. ఇప్పుడు మీకు ముందుగా చెప్పడం జరిగింది, మనం ఏ పని చేసుకు ఏం చేసుకున్నా కానీ ప్రజల్లో తీసుకోవడం చాలా ఉత్తమమైన పని. మనం ఏది కానీ ప్రజల్లో తీసుకోకపోతే కన్నా ఇది ఎందుకంటే సక్సెస్ కాలేదు. ఈరోజు నాగేంద్ర చాలాసార్లు చెప్తుంటాడు, చాలాసార్లు రియల్గా అంటే మేము కానీ చాలా ఇక్కడ మంది చేర్పించినాము. చనిపోయేటోళ్ళు ఉన్నా కానీ మీరు సాకలేకపోతే కన్నా నాకు నాకు అందివ్వండి, నేను వాళ్ళను తల్లిదండ్రులుగా చూసుకుంటా, వాళ్ళని ఇబ్బంది లేకుండా నేను అన్ని రకాల సౌకర్యాలు చేసి వాళ్ళని నేను బతికించిన ప్రయత్నం చేస్తా అని తను ఎన్నో రకాలుగా చెప్పి ఇక్కడ చాలా మంది అటువంటి వాళ్ళు అన్నారు. కొంతమంది ఆశ్రమాలు కానీ నాతో అంటారు, నాగేంద్ర అనే వ్యక్తి ఎర్రగుంట్లు ఉన్నాడు కదా, చనిపోయి ఏదైనా ముసలోళ్ళు మనసు మీద ముసలోళ్ళు కానీ అటు ఇటు ఉన్నా కానీ తీసుకొచ్చి మగా చెరిపి ఉంటారు, నిజమని అడుగుతారు. అంటే అది వాస్తవం. అది ఎక్కడి నుంచి నంద్యాల, ప్రొద్దుటూరు, దువ్వూరు, ఇక్కడ కడప ఎక్కడి నుంచో ఎక్కడ జరిగినా కానీ వెనకబడి దాన్ని వాగ రావడము, ఇక్కడ తీసుకురావడము, వాళ్ళకు సేవలు చేయడము నిరంతరమైన ఎంతో కష్టపడుతున్నాడు. ఈ ఆరు ఆరు సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఎన్నో రకాల కష్టాలు పడుతూ ఈరోజు ఈరోజు ఈ సంస్థ ఈ సంస్థను ఈ స్థాయికి తీసుకొచ్చాడంటే గిన చాలా గొప్పది. ఆరు సంవత్సరాలు నిరు నిర్విరామంగా అంటే ఇది మూడు పూట్ల ఆయన సర్వీస్ చేయాలి. మూడు పూటలు అంటే మన ఇంట్లో ఒక్క పూట మనకు అన్నం చేయాలంటే గిన మన తల్లిదండ్రులు, భార్య కానీ ఎన్నో అస్తవసలు పడుతున్నారు. మూడు పూట్ల భోజనాలు చేసి వాళ్ళ పెద్దవాళ్ళని ఈరోజు.